అందరికీ నమస్కారము. ఇప్పుడు ప్రభుత్వము ఈ వర్షాల కారణంగా రాష్ట్రమంతా డెంగ్యూ, మలేరియా జ్వరాలు వ్యాపిస్తున్నాయి. ఎక్కడ చూసినా హాస్పిటల్ ప్రజలకు ఇబ్బంది పడుతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులు అయితే బెడ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. మందులు కొరతలు ఉన్నాయి. అలాగే ఈ డ్రైనేజీ వ్యవస్థ కూడా మేము గతంలో కూడా మున్సిపల్ కమిషనర్కు చెప్పినాం, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన వరదారెడ్డికి కూడా చెప్పినాం. ఈ అక్రమాలు కట్టడాలు కాలువలపైన కూల్చివేసి కాలువలు విశాలంగా చేయండి, డ్రైనేజీ వర్షాలు పడితే ఇళ్ళలోకి వస్తుంది అని చెప్పి మున్సిపల్ కమిషనర్ కూడా వినతి పత్రం ఇచ్చినాము, వరదారెడ్డికి కూడా చెప్పినాము. మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు మనం ఒకటి రెండు చోట్ల చెప్పినాము. మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు ఇరవై ఐదో వార్డు ఇరవై ఏడవ సచివాలయం దగ్గర మట్టి మసీద్ దగ్గర మేము చెప్పి ఆ, ప- జూలై పదహారవ తేదీ మేము కలిసి వాళ్ళకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాదాపు రెండు నెలలు అవుతుంది. ఇప్పుడు కూడా ఆయన వచ్చి సందర్శించి నాతో చెప్పడం కూడా జరిగింది. ఆ కొక్లైన్ తీసి ముందు పూడికలు తీసి ఫండ్స్ ఉంది, ఆ ఫండ్స్లో ఈ పక్క ఆ పక్క వాల్స్ కడతాము అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన పట్టించుకోలే. ఎందువల్ల పట్టించుకోవడం లేదు నాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఇప్పటికైనా గ్రహించి కమిషనర్ గారు పరిశీలించి తొందరగా ఆ పని పూర్తి చేయాలని చెప్పి, ఆ కాలువ పూడిక తీసి వాళ్ళు కట్టాలని చెప్పి, అక్రమ కట్టడాలు ఏ విధంగా తెలంగాణ ప్రభుత్వము డేరింగ్ డాషింగ్గా తీసుకునేదో ఆ విధంగా ప్రొద్దుటూరులో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తీసుకుంటాడో లేదో తెలియదు, కానీ ప్రొద్దుటూరులో వరదారెడ్డి గారు ఈ అక్రమ కట్టడాలు ఎక్కడ ఉన్నా కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థను నీటుగా వర్షాలు పడితే రోడ్లు జలమయం కాకుండా అభివృద్ధి చేయాలని చెప్పి మేము పెద్ద ఆయన కూడా సూచిస్తూ, కమిషనర్ కూడా కమిషనర్ గారు కూడా మున్సిపల్ సభ్య సిబ్బందిని పంపించి మేము చెప్పిన ఎక్కడెక్కడ వర్షాల డ్రైనేజీ కాలువలు ఇరుకుగా ఉండి ఇబ్బందిగా ఉండాలో అక్కడంతా క్లియర్ చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మాకు తెలిసిన విషయము మలేరియా, డెంగ్యూ ఇవన్నీ జ్వరాలతో సరిగా అక్కడ మందులు లేవు అని చెప్పి తెలిసింది. ఆ మందులు కూడా వరదరాజుల రెడ్డి గారు ప్రభుత్వానికి చెప్పి ప్రజలకు అందుబాటులో ఉండేట్టుగా చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.